kumbarasi వారికి మూడు నాలుగు ఐదవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి kumbarasi వారు వీడియోను వినటం వలన అసలు ఈ మూడు రోజుల్లో మీకేం జరగబోతుంది, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, అలాగే మీకు ఏదన్నా ప్రయాణాలు ఉన్నాయా, ఆ ప్రయాణాల వల్ల మీకు ఏదన్నా లాభాలు ఉన్నాయా లేదా నష్టాలు ఉన్నాయా, అలాగే మీరు ఎవరినన్నా కలుస్తారా, ఇలాంటి ప్రతి విషయం కూడా ఈ మూడు రోజుల్లో మీకు జరిగేది చక్కగా వివరించబడుతుందండి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, అప్పుడే మీకు అంతా చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయగలరు. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది kumbarasi వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. kumbarasi వారిది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. kumbarasi వారు వచ్చేటప్పటికి వ్యక్తిగతంగా చాలా మంచివారండి. అలాగే చాలా తెలివైనటువంటి వారు, మంచి సమయస్ఫూర్తి కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే ఏ సమయానికి ఎలా స్పందించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎవరి దగ్గర ఎలా నడుచుకోవాలి, ఎలాంటి పనుల్లో మనం చేయాలి, చేయకూడదు, ఏవి ఏ పనుల్లో ఎలాంటి సమయస్ఫూర్తి కలిగి ఉండాలి, ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే మంచి తెలివితేటలతో కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే వీరికి ముందు చూపు అనేది కూడా ఎక్కువగా ఉంటుంది, దూరదృష్టి అనేది కూడా వీరికి చాలా ఉంటుందన్నమాట. అలాగే ముందు ముందు జరిగేటటువంటి కొన్ని విషయాలను కూడా వీరేంటంటే అంచనా వేయగలుగుతారు. అలా వీళ్ళ అంచనాలకు తగ్గట్లుగా అవి అలాగే జరుగుతాయన్నమాట. కొన్ని కొన్ని విషయాలు వీళ్ళు ముందుగా కరెక్ట్గా గెస్ చేసినట్లుగానే వీరికి అది జరిగిద్దనమాట. అలాగా వీరికి ఏంటంటే మంచి ఒక నాలెడ్జ్ ఉంటుందని చెప్పేసేసి చెప్పుకోవచ్చు అనమాట. అయితే వీరి జీవిత పరంగా కష్టాల సంఖ్య కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కష్టాలతో వీరు ఒక ఫైటింగే చేస్తారు. ఎందుకంటే ఒక సమస్య తీరిపోయే కొరికి సరికే ఇంకొకటి, అంటే వీరి జీవితం ఎలా ఉంటుందంటే అన్నీ ఉన్న విస్తరి, అంటే ఆ విస్తరలో వచ్చేటప్పటికి ఎన్నో రకాలుగా పంచభక్ష పరమాణాలు ఉంటాయి. చక్కగా వడ్డించి విస్తర ఏంటంటే కలకలలాడుతూ ఉంటుంది. చక్కగా అన్ని రకాలైనటువంటి తినుబండారాలతో విస్తరంతా కలకలలాడుతూ ఉంటుంది. అంటే తినమని చెప్పేసేసి దేవుడు ఒక వరం ఇచ్చాడు. కానీ వీరి పరిస్థితి ఎలా ఉంటుందంటే తినలేరు అనమాట. అలాగా అలా ఏంటంటే అదే మన పెద్దలు అంటూ ఉంటారన్నమాట, అన్నీ ఉన్నాయి అల్లుడు నోట్లో శని ఉందని చెప్పేసి. అలాగా ఈ kumbarasi వారికి ఏంటంటే వీరి జీవితంలో దాదాపుగా అన్నీ ఉంటాయండి. కాకపోతే వీరికి మనశ్శాంతి అనేది కరువై ఉంటుంది. ఎక్కడో ఏదో ఒక వెలితి, ఎక్కడో ఏదో సమస్య చెప్పుకోలేరనమాట. ఆ బాధ ఏంటంటే బయటికి చెప్పుకోలేక, వాళ్ళల్లో వాళ్ళు ఉంచుకోలేక, ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైనటువంటి భావంతో ఒంటరిగా అలా వాళ్ళల్లో వాళ్లే కుమిలిపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలా ఉండి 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 ఒక్కసారిగా కోపం అనేది విపరీతంగా ఎక్కువ ఎక్కువైపోతుందనమాట. అంటే ఏంటంటే మనసులో ఒక అగ్నిపర్వతాన్ని దాచుకొని దాచుకొని అది ఏంటంటే ఎవరన్నా కదిలించినప్పుడు ఒక్కసారిగా బగ్గుమంటుందన్నమాట. అలా ఉంటుంది.
మీ గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. కొంతమంది ఏంటంటే కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతూ ఉంటారు. బయటికి ఏంటంటే గుంభరంగా ఉన్నప్పటికీ లోపల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేయించినా, సంతానం లేకపోవటం, ఉద్యోగం రాకపోవటం, ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా దొరుకుతుంది. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే గురువుగారికి చక్కగా ఈ నెంబర్కు కాల్ చేసేసేయండి. మీ సమస్య నుంచి తేలికగా బయటపడండి. ఇలా kumbarasi వారికి ఏంటంటే లోపల మనోవ్యాధి అనేది ఎక్కువగా ఉంటుందండి. మానసికంగా ఏంటంటే చాలా ఏదో ఒక కోల్పోయినటువంటి ఒక భావం అనేది వీరిలో ఏంటంటే ఎప్పుడూ కూడా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మన శరీరానికి ఏదన్నా అనారోగ్యం వస్తే దానికి తగ్గటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవచ్చు. కానీ మనసు అనేది అదుపులో లేనప్పుడు, మానసికమైనటువంటి ప్రశాంతత అనేది లేనప్పుడు అది కొన్ని కోట్ల డబ్బు పెట్టి కొనుక్కోలేనిది, అంటే అది ఎక్కడ దొరకదనమాట. ప్రతీది కూడా డబ్బుతో కొనుక్కుంటేనే మనకు వస్తుంది అని అనుకుంటే ముందుగా తెలిసినటువంటి మనుషులు, మనసున్నటువంటి మనుషులు ఎవరైనా సరే కొనాలి అని అనుకునేది మనశ్శాంతిని, ప్రశాంతతను, ప్రేమను, అనురాగాన్ని, ఆప్యాయతని, నచ్చిన వ్యక్తితో అంటే జీవితంతో భాగస్వామిగా సంతోషంగా గడపటాన్ని, పిల్లలతో సంతోషంగా గడపటాన్ని, ఇలాగా ఇలాంటివి మనకేంటంటే జీవితపరంగా ఉన్నటువంటి విలువైన ఆస్తులు ఇవన్నమాట. సంపాదన అనేది మనిషి యొక్క అవసరాన్ని బట్టి సంపాదన యొక్క ప్రాముఖ్యత అనేది పెరిగింది. కానీ మనిషికి మానసిక ప్రశాంతతకు మించినటువంటి ఆస్తి అనేది ఇంకొకటి లేదు. నిజంగా అదృష్టవంతుడు, నిజంగా కోటేశ్వరుడు, నిజంగా ధనవంతుడు ఎవరు అనంటే ఎవరైతే మనశ్శాంతిగా ఉంటారో, ఎవరైతే తృప్తిగా ఉంటారో, ఎవరైతే పడుకోగానే వెంటనే నిద్రలోకి వెళ్ళిపోయి కంటి నిండా నిద్రపోగలుగుతారో, ఎవరైతే తిన్నది అరాయించుకొని అంటే జీర్ణశక్తి అనేది బాగా ఉంటుందో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా నిజమైనటువంటి అదృష్టవంతులేనండి. కాబట్టి అదృష్టం అనేది ఎక్కడో ఉంటుంది అని ఎప్పుడు కూడా బయట వెతుక్కోకూడదు. అది మన లోపలే ఉంటుంది, మన మనసులోనే ఉంటుంది, మన ఆలోచన విధానంలో ఉంటుందన్నమాట. కాబట్టి ఈ kumbarasi వారేంటంటే అంటే ఏంటంటే తెలిసి తెలియనితనంతో చిన్న వయసులో ఎక్కడో ఏదో సాధించాలి, ఎక్కడో ఏదో దొరుకుతుంది అని చెప్పేసి పరుగెడుతూ ఉంటారన్నమాట. అలా కాకుండా మీరేంటంటే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా తెలుసుకుంటున్నారనమాట. అసలు నిజమేంటి, నిజంగా సంతోషం అనేది డబ్బులోనే ఉందా లేదా మనకున్నటువంటి ఆ మనశ్శాంతిలో ఉందా అన్నటువంటి సత్యాన్ని తెలుసుకొని కాస్తంత ఆరోగ్యం మీద దృష్టి పెడుతున్నారు, దైవ దైవం వైపుగా దృష్టి పెడుతున్నారు.
ఆధ్యాత్మిక వైపు దృష్టి పెడుతున్నారు. అంటే కాస్తంత ప్రశాంతంగా ధ్యానం చేసుకోవటము, కంటి నిండా నిద్రపోవటము, అలాగే వాళ్ళు తినాలనుకున్నట్లుగా తృప్తిగా తినగలగటము, కుటుంబ సభ్యులతో ప్రేమగా ఉండగలగటము, ఇలాంటివన్నీ కూడా వారు kumbarasi వారి యొక్క అంటే జీవితాన్ని మార్చి మార్చి ఇలాంటి వాటి వైపుగా దృష్టి పెడుతున్నారని చెప్పుకో చెప్పుకోవచ్చు అన్నమాట. ఇలాగా kumbarasi వారి వ్యక్తిత్వం ఏంటంటే చాలా చాలా గొప్పగా ఉంటుందన్నమాట. ఎంతసేపటికి వారి మనస్తత్వం పరిగెత్తి పాలు తాగటం కన్నా కూడా నిలబడి నీళ్లు త్రాగుదాం అనుకునేటటువంటి వ్యక్తిత్వం కాబట్టి వీరికి చాలా వరకు కూడా ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎంత వేటాడినా, ఎంత పరిగెత్తినా, ఎంత తపన పడ్డా, ఎంత ఆశపడ్డా కూడా దైవం మనకు ఎంతైతే ఇవ్వాలని రాసిపెట్టి ఉందో, మన జీవిత పరంగా ఎంతైతే సొంతం చేసుకోవాలని రాసిపెట్టి ఉందో అంతే దక్కుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఏంటంటే మనిషికి సంపద ఏంటి అంటే మనశ్శాంతి, తృప్తి. అవి ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళే రాజులు అవుతారనమాట. కాబట్టి చక్కగా మీరు ఇలాంటి జీవిత సత్యాలు తెలుసుకోవటం అనేది చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఏంటంటే పని మీద కూడా చాలా శ్రద్ధ పెడతారనమాట. మీరు చేసేటటువంటి ఏ పనైనా కూడా చాలా శ్రద్ధతో, చాలా బాధ్యతగా ఆ పనిని పూర్తి చేస్తారు. మీకెవరైనా ఒక పనిని అప్పచెబితే ఆ పని ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అని అంటే ఇక ఎక్కడా కూడా వెతకటానికి వంక అనేది కూడా దొరకదనమాట. అంత చక్కగా చేస్తారు. అలాగే ఆ పనికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మీరు చూడగలుగుతారనమాట. గతంతో పోల్చుకుంటే మీకు కలుసుబాటు కూడా బాగా ఉందండి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన మీకు చాలా వరకు కూడా ధనపరమైనటువంటి సమస్యలు తగ్గాయని చెప్పుకోవచ్చు. అలాగే అప్పుల సమస్యల నుంచి కూడా ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారు. ఇంకా మీకు ముందు ముందు భవిష్యత్తులో కూడా అంతా మీ భవిష్యత్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. మీ కుటుంబం అంతా కూడా మీకు అనుకూలిస్తుంది. ప్రేమానురాగాలు పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. మీ పనిలో మీకు మంచిగా కలుసుబాటు అనేది ఉంటుంది. అలాగే ఇంకా ఒక రూపాయి వెనకేసుకునేటటువంటి అదృష్టం కూడా ఉంటుంది. అవకాశాలు కూడా వస్తాయి. స్థిరాస్తులు కూడా మీకు రెట్టింపు అవుతాయి. అంటే పెరుగుదల, ఆస్తి యొక్క మీరు ఎంతైతే కొన్నారో దానికి రెట్టింపు ధనాన్ని మీరు చూడగలుగుతారు. అలాగే మీరేంటంటే ఏదైనా ఇల్లు మార్పిడి కానివ్వండి, స్థల మార్పిడి కానివ్వండి, ఇలాంటివి చేసే అవకాశం అనేది ఉంది. నూతనంగా ఏదన్నా భూమి కొనుగోలు కానివ్వండి, లేదా ఇంటి గృహ నిర్మాణాలు కాని కానివ్వండి, ఇలాంటివి ఏదన్నా కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయన్నమాట. ఇలా kumbarasi వారు ఏంటంటే చాలా చాలా వరకు కూడా మీకు అంతా బాగుందండి. ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి మీరు బాగా బిజీగా ఉంటారు. అలాగే ఈ మూడు రోజుల్లో కూడా ఏదన్నా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. అంటే మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి పనులతో ఆ పనికి బయటికి వెళ్ళే అవకాశం అనేది ఉంది. ఆ పనులు కూడా చక్కగా సవ్యంగా పూర్తవుతాయి. ఆ పనులు కూడా మీకు లాభదాయకంగా ఉంటాయి. ఆ పనుల వల్ల మీరు మానసికంగా తృప్తి పడగలుగుతారు. అలాగే ఇష్టమైన వారితో కాసేపు ఫోనుల్లో చక్కగా మాట్లాడుకొని సంతోషపడగలుగుతారు. కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా ఉంటారు. ఇష్టమైనటువంటి ఆహారాన్ని తినగలుగుతారు. ఇంకా ఏంటంటే ఈ మూడు రోజులు ఏంటంటే డబ్బు అనేది ఖచ్చితంగా మీ చేతికి అందుతుంది. డబ్బును చూడగలుగుతారు. కాస్తంత ఏంటంటే వృధా ఖర్చులు వస్తూ ఉంటాయి, కానీ మళ్ళీ వాటిని ఎలా సంపాదించుకోవాలన్న దాని మీద మళ్ళీ మీరు దృష్టి ఉంచుతారు. కాబట్టి ఆర్థిక సమస్యలు మనకి చాలా వరకు కూడా తగ్గాయి. కాస్తో కూస్తో ఉన్నప్పటికీ కూడా ఆ దైవానుగ్రహం వలన మళ్ళీ మీకు డబ్బు అనేది చేతికి అందుతుంది. అలాగే మీరేంటంటే కాస్తంత దైవానికి దగ్గరగా ఉండాలి. ఇంట్లో కూడా దీపారాధన చేసుకుంటూ ఉండాలి. అలాగే మీరు అనవసరపు ఖర్చులు ఏదన్నా ఉంటే తగ్గించుకొని, అంటే మీకేంటంటే ఎంతసేపటికి మీ పర్సనల్ పనుల మీద ఎక్కువగా ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా కాస్తంత ఏదన్నా దాన ధర్మాలు చేయటము, ఏదన్నా పేద విద్యార్థులకి పుస్తకాలు అంటే చదువుకోవటానికి కూడా కష్టంగా ఉంటుంది, అలాంటి వారికి ఏదన్నా బుక్స్ దానం చేయటం కానీ, లేదా ఒకరికి ఇద్దరికి మంచిగా డబ్బు కట్టేసి వారిని చదివించటం కానివ్వండి, లేదా ఒక పూట భోజనం పెట్టడం కానివ్వండి, లేదా ఎవరికన్నా లేని వాళ్ళకు బట్టలు పంచటం కానివ్వండి, ఇలాంటివి చేయటం వలన ఏంటంటే మీరు చేసేటటువంటి ఖర్చు వల్ల మీకు పుణ్యము అనేది దక్కుతుందనమాట. మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. దోషాలు కూడా పోతాయి. నరదిష్టి ప్రభావం కూడా చాలా వరకు తగ్గుతుందనమాట. ఇలా ఏంటంటే మీరు ఇలాంటి పనులు చేయటం వలన మీకు బాగా బ్రహ్మాండంగా ఉంటుందండి. మీ పరంగా ఉన్నటువంటి దోషాలు కూడా తొలగిపోయి ఆ దైవం యొక్క అనుగ్రహంతో మీరేంటంటే మీ చెయ్యి ఎప్పుడు కూడా పై స్థాయిలో ఉంటుంది. అలాగే ఒకరి దగ్గరకు వెళ్ళి మీరు చేయి చాచేటటువంటి పరిస్థితి ఎప్పుడూ రాదనమాట. అలా మీరేంటంటే ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఈ కుంభరాశిలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులు కూడా మంచిగా చదువుకొని వాళ్ళు చక్కగా చదువుకొని ఏదైతే అవ్వాలనుకుంటున్నారో అవి వా అవి సాధించే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇందులో ఉన్నటువంటి గవర్నమెంట్ జాబుల కోసం ఎదురు చూసే వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా అనుకూలిస్తాయి, వస్తాయి. అలాగే సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. వివాహం కాని వారికి కూడా ఏంటంటే మంచి సంబంధాలతో వివాహం అనేది జరుగుతుంది. వివాహ జీవితం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మొదట్లో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా ప్రేమాభిమానాలు అనేవి పెరుగుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమగా సంతోషంగా ఉంటారు. కోర్టు కేసులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. కాకపోతే ఈ మూడు రోజులు ఏంటంటే బాగా బిజీగా ఉంటారు. చేతిలో డబ్బు అయితే మాత్రం ఉంటుందండి. కాస్తో కూస్తో ఇబ్బందులు ధనపరంగా ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరేంటంటే మీకు నరదిష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఆ నరదిష్టి నుంచి మీరు బయటపడాలి అని అంటే మీరు కాస్త ఎర్ర నీళ్ళు ఉంటాయి కదండి, ఆ ఎర్ర నీళ్ళతో దిష్టి తీసివేసుకోండి. అలాగే కడవ దిష్టి అంటారు. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వారికి తెలుస్తుందన్నమాట. ఆ కడవ దిష్టి కూడా మీరు తీపించుకోవటం వలన మీకు దిష్టి ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుతుందనమాట. ఎందుకంటే మీ మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉందండి. మీ బాధలు ఏదో మీరు పడుతూ ఉంటే జనానికి ఏంటంటే మీరు బ్రహ్మాండంగా ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటున్నారనమాట. కాబట్టి అనవసరమైనటువంటి ఈ దిష్టి వల్ల చాలా ఇబ్బందులు కూడా మీ జీవితంలో తలెత్తుతున్నాయి. కాబట్టి మీరేంటంటే ఎంతసేపటికి కూడా దిష్టి మీద అనేది దృష్టి ఉంచి చిన్న చిన్నగా మీకు చేతనైనంతగా రాళ్ళ ఉప్పుతో తీసేసుకోవటం, కాస్త మిరపకాయలు తిప్పేసేసి నిప్పుల్లో వేసుకోవటం, కడవ దిష్టి తీసేసి వేసుకోవటం, ఎరుపు నీళ్ళతో దిష్టి వేసే అంటే ఎర్ర నీళ్ళు ఉంటాయి కదా, అలా ఎర్ర నీళ్ళతో దిష్టి తీసేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండాలి. అలాగే మీ మీద ఏంట అంటే మీకేంటంటే గొడవలు పెట్టాలని చూసేవాళ్ళు, మీకు తగువులు పెట్టాలి, మనస్పర్ధలు పెట్టాలి అని చెప్పి చాలామంది కూడా మనశ్శాంతి లేకుండా చేయాలని చెప్పేసేసి చూస్తున్నారు. మీ ముందు ఒకలా, మీ వెనక ఒకలా, మీ వెనక మాలే గోతులు తవ్వుతున్నారు. కాబట్టి జనంతో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతీది కూడా ఎదుటివారి మాట వినొద్దు, ఎదుటివారి మాటలు నమ్మొద్దు. ఎదుటివారు మీకు ఎక్కువగా అబద్ధాలు చెప్పే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎంత కుటుంబ సభ్యులైనా సరే ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి. ప్రతీది గుడ్డిగా నమ్మితే మాత్రం మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి చెడ్డవారు మంచిగా, మంచివారు చెడ్డగా కనిపిస్తారు. కాబట్టి అలా ఎప్పుడూ కూడా అనుకోకూడదు. మనవారైనా కూడా ఒక్కొక్కసారి మనల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అనేది ఉంది. ఒక్కొక్కసారి బయట వాళ్ళైనా కూడా సహాయం చేసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అది మన మనసును బట్టి, అది మనం అర్థం చేసుకోగలగాలి పరిస్థితిని బట్టి. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. అలాగే వీరేంటంటే సరదాగా ఉంటారండి. అంటే సరదాగా చక్కగా మంచిగా రెడీ అవ్వటము, శుభ్రంగా ఉండటము, లక్ష్మీ కళ అనేది ఎప్పుడూ కూడా వీరికి వీరిలో ఉట్టి పడుతూ ఉంటుందన్నమాట. ముఖంలో ఒక తేజస్సు అనేది ఈ kumbarasi వారికి పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరి దగ్గర ఎప్పుడూ కూడా ధనం అనేది చేతిలో ఆడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఎప్పుడూ కూడా ఎంత లేని స్థితిలో కూడా వీరి చేతిలో ఎంతో కొంత ఉంటాయండి. వీరి దగ్గర ధనం అనేది నిల్వ ఉంటుంది, లేకుండా అయితే మాత్రం ఉండదనమాట. అలాగే డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. అంటే చాలా గట్టిగా ఉంటారు. ఎవ్వరికి ఎవ్వరు ఖర్చు చేయరనమాట. బాగా పొదుపు చేస్తారు, పిసినారితనంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఇట్లా kumbarasi వారికి అయితే ఇలా ఉంటుందండి. వారి యొక్క వ్యక్తిత్వం కూడా ఇలా ఉంటుందన్నమాట. ఈ మూడు రోజులైతే మీకు ఎటువంటి తిరుగు లేదు, మీరు సంతోషంగా ఉంటారు. అలాగే బిజీగా కూడా ఉంటారు. కాస్త కోపం ఉంటుంది, కాస్త కోపాన్ని కూడా మీరు తగ్గించుకోగలిగితే మీకు చాలా మంచిదనమాట. అర్థమైంది కదండి kumbarasi వారికి ఈ మూడు రోజులు ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన kumbarasi మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన ఆ తల్లి యొక్క ఆశీస్సులతో మీరు అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. తొలతూగాలని చెప్పి నేను కూడా కోరుకుంటూ ఆ తల్లి మీద మీకున్నటువంటి గౌరవంతో ప్రేమతోటి వీడియోకి ఒక లైక్ ఇస్తారని కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.